23 లక్షల మంది విద్యార్థులు రాసే ఎంట్రన్స్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి? పేపర్ సెట్ చేసే దగ్గర నుంచి నిర్వహణ, ఫలితాల వరకు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి? కానీ ఎన్టీఏ నిర్లక్ష్యమే ఇక్కడి వరకు తెచ్చిందా? ఇప్పుడు మళ్లీ ఎగ్జామ్ పెడతారా లేక కౌన్సిలింగ్ నిర్వహిస్తారా? నీట్ ఎగ్జామ్ పై సుప్రీం ఏం తేల్చబోతోంది?
నీట్ విద్యార్థుల ఫ్యూచర్ ఏంటి? ఎంట్రన్స్ మళ్లీ పెట్టే ఛాన్స్ ఉందా? నీట్ వ్యవహారంలో తప్పెవరిది? ఒక్క ఎగ్జామ్ సక్రమంగా పెట్టలేకపోయారు. లక్షల మంది విద్యార్థుల ఫ్యూచర్తో ఆడుకుంటున్నారు. మొదట లీకే లేదన్నారు. ఆ తరువాత ఒక్క సెంటర్లోనే అన్నారు. కొద్ది మందికి మాత్రమే అందిందన్నారు. చివరికి నీట్ గుట్టు వీడింది. పేపర్ లీక్ అయిందని కన్ఫర్మ్ అయింది. దీంతో కౌన్సిలింగ్ వాయిదా పడింది. ఇప్పుడు ఎగ్జామ్ మళ్లీ పెడతారా లేదా అనేది తేలాల్సి ఉంది. మెడికల్ ఎంట్రన్స్ అంటే ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి? కానీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎంత బాధ్యత రాహిత్యంగా వ్యవహరించిందో నీట్ యూజీ పరీక్షల సంగతి చూస్తే అర్థమవుతుంది. గ్రేస్ మార్కుల కుంభకోణం కాస్త పేపర్ లీకేజ్ వరకు సాగింది. ఓవైపు సిబిఐ దర్యాప్తు సైతం కొనసాగుతోంది. సుప్రీంకోర్టులో భారీగా పిటిషన్లు దాఖలయ్యాయి. నీట్ పరీక్ష రద్దు చేసి రీటెస్ట్ జరిపించాలనే డిమాండ్లు కూడా పెరుగుతున్నాయి. Supreme court chief justice DY Chandrachud నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్లను విచారిస్తోంది. నీట్ పేపర్ లీక్ అయ్యింది అనేది స్పష్టం. కానీ ఎంతమందికి ఆ ప్రశ్నపత్రం చేరింది? ఎంతమంది లాభపడ్డారు? అలాంటి వారిలో ఎంతమందిని గుర్తించారు? ఇంకా ఎంతమందిని గుర్తించాలి? పేపర్ లీకేజ్తో లాభపడిన విద్యార్థులపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఇలాంటి వివరాలన్నీ ఇవ్వాలని సుప్రీంకోర్టు కేంద్రాన్ని, ఎన్టీఏని ఆదేశించింది. పేపర్ లీక్ వ్యవహారంలో లోపాలని పసిగట్టేందుకు నిపుణుల కమిటీ ఏర్పాటుపై ఆలోచన చెయ్యాలని కోరింది. ఈ సమాచారం వచ్చిన తర్వాతే నీట్ సంగతి తేలుస్తామని కోర్టు చెబుతోంది. ఇది 23 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడిన అంశం కాబట్టి రీటెస్ట్ చిట్ట చివరి ఆప్షన్ కావాలని సుప్రీంకోర్టు భావిస్తోంది. నీట్ పరీక్ష పవిత్రతను దెబ్బతీశారని రుజువైనా లేక నేరం చేసిన వారిని గుర్తించలేకపోయినా నీట్ రీటెస్టుకు ఆదేశిస్తామని కోర్టు స్పష్టం చేసింది. అయితే ఇది జరిగే ముందు లీక్ అయిన పేపర్ ఎంతమందికి చేరిందో గుర్తించాలని ఆదేశించింది. లీక్ అయిన ప్రశ్నాపత్రం సోషల్ మీడియాలో వ్యాప్తి చేశారని నిర్ధారణ జరిగినా రీటెస్టుకు ఆదేశిస్తామని కోర్టు చెబుతోంది. నీట్ యూజీ పేపర్ లీక్ చేశారని, అవకతవకలు అక్రమాలు జరిగాయని పరీక్షను రద్దు చేయాలని కోరుతూ మొత్తం 38 పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై త్రిసభ్య ధర్మాసనం సోమవారం విచారించింది. ఈ అంశాన్ని తిరిగి గురువారం విచారించనుంది. నీట్ ఎగ్జామ్పై సుప్రీం మరిన్ని వివరాలు తీసుకుంది. నీట్ పేపర్ సెట్ చేసిన తరువాత ప్రింటింగ్ ప్రెస్కు ఎలా పంపించారు, అక్కడి నుంచి పరీక్షా కేంద్రానికి ఎలా చేరాయి, ఏ ఏ తేదీల్లో ఇది జరిగిందనే వివరాలను ధర్మాసనం సేకరించింది. ఒకే సెంటర్ నుంచి పేపర్ లీక్ అయిందని అడిషనల్ సొలిసిటర్ జనరల్ చెప్పడంతో నీట్ పేపర్ లీక్ రుజువైందని కోర్టు తెలిపింది. నీట్ పరీక్ష మళ్లీ ఎందుకు నిర్వహించకూడదని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ప్రశ్నించారు. పేపర్ లీక్తో ఇద్దరు విద్యార్థులకే సంబంధముందని అధికారులు చెబుతున్నారు. కానీ అది 23 లక్షల మంది జీవితాలతో ముడిపడిన అంశం. నిరుపేద కుటుంబాలకు చెందిన చాలా మంది అభ్యర్థులు ఎంతో ఖర్చు చేసి పరీక్షకు హాజరయ్యారు. కాబట్టి లీక్ ఎలా జరిగింది అనేది ఖచ్చితంగా తేలాల్సి ఉంది. దీనిపై సమగ్ర దర్యాప్తు తర్వాతే తీర్పు వెలువరిస్తామని సుప్రీంకోర్టు చెబుతోంది. అయితే పరీక్ష రోజు ఉదయం పేపర్ లీక్ అయి ఉంటే దాని ప్రభావం విస్తృతంగా ఉండదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. మరోపక్క నీట్ వ్యవహారంపై దర్యాప్తు ఏ స్థితిలో ఉందో నివేదిక అందజేయాలని సిబిఐని ధర్మాసనం ఆదేశించింది. దేశవ్యాప్తంగా నీట్ యూజీ పరీక్షను మే 5న 4750 కేంద్రాల్లో నిర్వహించగా 23 లక్షల మంది హాజరయ్యారు. అయితే పేపర్ లీక్, పరీక్ష నిర్వహణలో అవకతవకలు చోటు చేసుకున్నట్లు వార్తలు రావడంతో దేశవ్యాప్తంగా దుమారం రేగింది. ఏకంగా 67 మందికి మొదటి ర్యాంకు రావడంపైన పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇదే సమయంలో 1563 మందికి గ్రేస్ మార్కులు కలపడం తీవ్ర చర్చనీయాంశమైంది. దీనిపై సుప్రీంకోర్టు ఆదేశాలతో 1563 మందికి మళ్లీ పరీక్షను నిర్వహించి ఫలితాలను సవరించి ర్యాంకుల జాబితాను ఎన్టీఏ విడుదల చేసింది. నీట్ వివాదంపై ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని పార్లమెంటులో నిలదీశాయి. ఇండియా కూటమి దీనిపై చర్చించాలని పట్టుబట్టింది. ఈ పరిణామాలతో కౌన్సిలింగ్ ని కూడా కేంద్రం వాయిదా వేసింది. అయితే నీట్ పేపర్ లీక్ కారణంగా లాభపడిన విద్యార్థులను ఇతర విద్యార్థుల నుంచి వేరు చేయటం సాధ్యమేనా అనేది ఇప్పుడు కీలకమైన అంశం. ఫలానా విద్యార్థికి పేపర్ అందిందా లేదా అనేది తేల్చడం అంత తేలికైన విషయం కాదు. అందరి విషయంలో ఆధారాలు దొరక్కపోవచ్చు. ఈ లెక్కన చూసినప్పుడు జరిగిన లీకేజీ మోసం పరీక్ష మొత్తాన్ని ప్రభావితం చేసే స్థితిలో ఉంటే మాత్రం రీటెస్ట్ నిర్వహించాల్సిన అవసరం ఉందంటున్నారు. అయితే మోసానికి పాల్పడిన అభ్యర్థులను గుర్తించగలిగితే మాత్రం రీటెస్ట్ అవసరం ఉండదనే వాదన ఉంది. అయితే నీట్ పరీక్ష విషయంలో ఇప్పటికీ పెద్ద తప్పేమీ జరగలేదనే ధోరణిలో ఎన్టీఏ ఉంది. 2020 నుంచి 2024 వరకు నీట్ పరీక్ష రాసిన విద్యార్థుల మార్కులను పరిశీలిస్తే సగటు స్కోర్కు అనుగుణంగానే కటాఫ్ మార్కులు ఉన్నాయని, వాటితో పోలిస్తే ఈ ఏడాది ఫలితాల్లో భిన్నమైన తేడా ఏమీ లేదని ఎన్టీఏ వాదిస్తోంది. పరీక్ష పోటీతత్వం, అభ్యర్థుల ప్రదర్శన ఆధారంగా ప్రతి ఏడాది కటాఫ్ మార్కులు ఉంటాయని తెలిపింది. 2020లో కరోనా సమయంలో 13.6 లక్షల మంది పరీక్షకు హాజరయ్యారని, 720 మార్కులకు గాను సగటు స్కోరు 297.18గా ఉందని తెలిపింది. అప్పుడు జనరల్ కేటగిరీ కటాఫ్ 147, ప్రస్తుతం ఏడాదిలో సగటు స్కోర్ 323.55 కాగా క్వాలిఫైయింగ్ మార్కులు 164 అని కోర్టుకిచ్చిన సమాధానంలో తెలిపింది. ఈసారి 23.33 లక్షల మంది పరీక్షకు హాజరయ్యారని, ఈ స్థాయిలో హాజరు కావడం ఇదే తొలిసారని చెప్పింది. అలాగే పేపర్ లీక్ ఆరోపణలు వచ్చిన కేంద్రాల్లో కూడా విద్యార్థుల మార్కుల్లో పెద్దగా వ్యత్యాసం లేదని వెల్లడించింది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే మన వ్యవస్థలకు ఒక్క పరీక్షను సవ్యంగా నిర్వహించే చిత్తశుద్ధి లేదా అనే సందేహాలు వస్తాయి. ఎగ్జామ్ లీకేజీ తంతు ఒకటైతే ఆ తర్వాత గ్రేస్ మార్కుల స్కామ్ మరొకటి. ఇలా మొత్తం పరీక్షలకుండే పవిత్రతనే దెబ్బతీశారు. లక్షలాది విద్యార్థుల ఫ్యూచర్ని ప్రశ్నార్థకం చేశారు. ఇప్పుడు నీట్ యూజీ ఎగ్జామ్ మళ్లీ పెట్టడంలో కొన్ని చిక్కులు ఉన్నట్టే ఫలితాల్ని అలాగే ఉంచేస్తే కొన్ని సందేహాలు అలాగే ఉండిపోతాయి. దీనిపై ఇప్పుడు సుప్రీం ఏం తేలుస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
ఏడేళ్లలో వివిధ రాష్ట్రాల్లో 70 పరీక్షా పత్రాలు లీక్ అయ్యాయి. ఇందులో ఎన్టీఏ నిర్వహించే పరీక్షలు కూడా ఉన్నాయి. ఇది మన దేశంలో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పరిస్థితి. పరీక్ష నిర్వహణ సంస్థలు విశ్వసనీయత కోల్పోతున్నాయి. అడ్డదారులు తొక్కైనా సీటు సాధించాలనే కొందరి అత్యాశకు లక్షలాది మంది కష్టాల్లో పడుతున్నారు. నీట్ యూజీ అక్రమాల్లో 11 మంది అరెస్ట్ అయ్యారు. నీట్ గుట్టంతా తేలితేనే పరీక్షా విషయంపై స్పష్టత వస్తుందని సుప్రీంకోర్టు చెప్తోంది.
నీట్ అక్రమాలపై దర్యాప్తు చేస్తున్న సీబీఐ పట్నాలో తాజాగా మరో ఇద్దరిని అరెస్టు చేసింది. నలందాకు చెందిన సన్నీ అనే అభ్యర్థిని, రంజిత్ కుమార్ అనే మరో అభ్యర్థి తండ్రిని అదుపులోకి తీసుకుంది. దీంతో ఈ కేసులో సీబీఐ ఇప్పటిదాకా చేసిన అరెస్టుల సంఖ్య 11కు పెరిగింది. ఈ 11 మందిలో నీట్ పరీక్ష రాసిన అభ్యర్థి తాజాగా అరెస్టైన సన్నీ ఒక్కడే. మిగతా 10 మంది పేపర్ లీకేజీకి పాల్పడడం, నిందితులకు ఆశ్రయం ఇవ్వడం వంటి వేర్వేరు ఆరోపణలపై అరెస్టైన వాళ్లే. ఇప్పటిదాకా అరెస్టైన వారిలో 8 మంది బీహార్కు చెందినవారు కాగా ఇద్దరు గుజరాతీలు, మరొకరు డెహ్రాడూన్కు చెందిన వ్యక్తి. ఇప్పటికే హజారీబాగ్లోని ఓయాసిస్ స్కూల్ ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్తో పాటు మరో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేయగా అక్కడ కాలిపోయిన ప్రశ్నాపత్రాలను బీహార్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారంలో ఇప్పటివరకు 6 ఎఫ్ఐఆర్లను సీబీఐ అధికారులు నమోదు చేశారు. నీట్ పేపర్ లీకేజీకి సంబంధించి కేసులు నమోదైన పట్నాలోని 12 పరీక్షా కేంద్రాలలో 175 మంది, గోద్రాలోని 2 సెంటర్లలో 8 మంది, అంటే మొత్తం కలిపి 183 మంది మాత్రమే 640 అంతకన్నా ఎక్కువగా స్కోర్ చేసినట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెల్లడించింది. పాట్నాలో రాసిన వారిలో 35 మంది మాత్రమే 680 అంతకన్నా ఎక్కువగా మార్కులు సాధించగా గోద్రాలోని ఎగ్జామ్ సెంటర్లలో పరీక్ష రాసిన ఏ అభ్యర్థి ఆ మార్కులు సాధించలేకపోయారని చెబుతోంది. నీట్ పేపర్ లీకేజీ జరిగింది అనేది క్లియర్. అయితే అది ఏ స్థాయిలో జరిగిందో తేలాల్సి ఉంది. పెద్ద ఎత్తున జరిగి ఉంటే మళ్లీ పరీక్షకు ఆదేశించక తప్పదని సుప్రీం ఇప్పటికే తేల్చి చెప్పింది. దీంతో లీకేజ్ పెద్దగా జరగలేదనే వాదనకు బలం చేకూర్చే ఆధారాలను ఎన్టీఏ సుప్రీం ముందు ఉంచుతోంది. 10,000 లోపు ర్యాంకులు సాధించిన వారంతా ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాలేదని, దేశంలోని 800 సెంటర్లలోనూ ర్యాంకర్లు విస్తరించి ఉన్నారని చెబుతోంది.
ఎంబీబీఎస్ లేదా దంత వైద్య కళాశాలల్లో సీటు సాధించే ర్యాంకు సాధించిన లక్ష మంది దేశంలోని 4500 సెంటర్ల పరిధిలో విస్తరించి ఉన్నారంటున్న ఎన్టీఏ లీకేజ్ పెద్ద ఎత్తున జరగలేదని వాదిస్తోంది. అదే పేపర్ లీక్ అయి ఉంటే కొన్ని సెంటర్లకే ర్యాంకులు పరిమితమై ఉండేవనేది ఎన్టీఏ వాదన. ఈ పరిణామాల మధ్య ఎన్టీఏ నిర్వహించే పరీక్షలు, వాటి విశ్వసనీయతపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ మధ్యే యూజీసీ నెట్ కూడా వాయిదా పడింది. ఇక్కడ పేపర్ లీకేజీయే సమస్య. గత నెలలో లీకేజీల విషయంలో ఎన్టీఏ నిర్లక్ష్యం ఉందని తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్రం చెప్పింది. ఎన్టీఏని 2017లో ఏర్పాటు చేశారు. పలు రకాల ఎంట్రన్స్ల నిర్వహణే దీని ఉద్దేశం. ఇండియన్ సొసైటీస్ రిజిస్ట్రేషన్ 1860 ప్రకారం ఏర్పాటైన అటానమస్ బాడీ ఇది. ఎన్టీఏ ఇప్పటివరకు 15 రకాల ఎంట్రన్స్లను నిర్వహిస్తోంది. దాదాపు కోటి మంది విద్యార్థుల ఫ్యూచర్ని డిసైడ్ చేస్తోంది. ప్రపంచంలోనే భారీ స్థాయిలో ఎగ్జామ్స్ నిర్వహించే వ్యవస్థలలో ఇది ఒకటిగా నిలుస్తోంది. ఎన్టీఏ నిర్వహించే ఎంట్రన్స్లలో నీట్ యూజీ, పీజీతో పాటు JEE, CMAT, JNU entrance, CSIR, Delhi university entrance లాంటి అనేక కీలకమైన ఎంట్రన్స్ పరీక్షలున్నాయి. ఏటా కోటి మంది అనేక పరీక్షల కోసం ఎన్టీఏలో రిజిస్టర్ చేసుకుంటారు. 2023లో 1,23,00,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఈ సంవత్సరం నీట్ యూజీకి 23 లక్షల మంది అప్లై చేసుకున్నారు. యూజీసీ నెట్ కోసం 10 లక్షల మందికి పైగా అప్లై చేసుకుంటారు. ఎన్టీఏ వెబ్సైట్ ప్రకారం సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు పేపర్ను సెట్ చేస్తారు. టెస్ట్ డెవలప్మెంట్ కమిటీ రివ్యూ చేసిన క్వశ్చన్ బ్యాంక్ ఆధారంగా ప్రశ్నలు తీసుకుంటారు. అనేక రౌండ్ల పరిశీలన తరువాత ఫైనల్ పేపర్ను రెడీ చేస్తారు. ఎన్టీఏ అవుట్సోర్సింగ్ సిబ్బందితోనే పరీక్షలను నిర్వహిస్తుంది. ఎన్టీఏ రాకముందు మెడికల్, ఇంజనీరింగ్ ఎంట్రన్స్లను సిబిఎస్ఈ లేదా ఏఐసిటిఈ లాంటి సంస్థలు నిర్వహించేవి. జాతీయ స్థాయిలో పరీక్షల ఏజెన్సీ ఒకటి ఉండడం సరైందే, కానీ ఆ ఏజెన్సీ ఎలా పనిచేస్తోంది, ఎంట్రన్స్లు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని నిర్వహిస్తోంది అనేది అత్యంత కీలకం. ఇప్పుడు వరుసగా పేపర్లు లీక్ అవ్వడం ఈ సంస్థ పనితీరుపై అనేక ప్రశ్నలకు కారణమవుతోంది. అయితే దేశంలో గత ఏడేళ్లలో 70కి పైగా పరీక్షలకు సంబంధించిన పేపర్లు వివిధ రాష్ట్రాలలో లీక్ అయ్యాయి అనేది వాస్తవం. ఇవన్నీ ఎన్టీఏకి సంబంధించినవి కావు. నీట్ విషయంలో ఎన్టీఏ బాధ్యత రాహిత్యాన్ని వదిలేయలేం. అదే సమయంలో పేపర్ లీకేజ్ ఈ ఒక్క సంస్థకే కాదు, దేశమంతా అనేక చోట్ల అనేక రకాలుగా ఉందనేది కూడా స్పష్టంగా తెలుస్తున్న విషయం. ఇప్పుడు నీట్ కౌన్సిలింగ్ వాయిదా పట్టంతో లక్షలాది మంది విద్యార్థులు ఆందోళనలో పడ్డారు. లీకేజ్తో ఎలాంటి సంబంధము లేకుండా అర్హత సాధించి మంచి ర్యాంకును సాధించిన విద్యార్థులను ఇది మరింతగా టెన్షన్ పెట్టే అంశమే. ఎందుకంటే ఒకవేళ రీ ఎగ్జామ్ ఉంటే అప్పుడు మళ్లీ ఇదే స్థాయిలో ర్యాంకు రావచ్చు, రాకపోవచ్చు. మళ్లీ ఎగ్జామ్ వరకు ఇదే స్థాయి ఉత్సాహం, ప్రిపరేషన్ అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఇవన్నీ మార్కులు, ర్యాంకులపై ప్రభావాన్ని చూపిస్తాయి. సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని ఆలోచిస్తోంది. అందుకే ఏ మాత్రం అవకాశమున్నా రీటెస్ట్ లేకుండా చూడాలనేదే సుప్రీం ఆలోచన. కానీ లీక్ అయిన పేపర్ భారీగా చేతులు మారి సోషల్ మీడియా ద్వారా వందలు వేల మందికి చేరి ఉంటే మాత్రం ఎంట్రన్స్ మళ్లీ పెట్టక తప్పదు.
నీట్ పేపర్ ఎన్ని చోట్ల లీక్ అయింది? ఎంతమందికి అందింది? లీక్ అయిన పేపర్తో ర్యాంకులు సాధించిన వాళ్ళు ఎంతమంది? వాట్సాప్ లాంటి మాధ్యమాల్లో చేతులు మారిందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు కావాలని సుప్రీం అడుగుతోంది. వీటికి సమాధానాలు తెలిస్తే కానీ నీట్ యూజీపై ఓ స్పష్టత రాదు. అప్పుడే మళ్లీ పరీక్ష పెడతారా లేక కౌన్సిలింగ్ మొదలు పెడతారా అనేది తేలుతుంది.
దేశవ్యాప్తంగా వైద్య విద్యలో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ వ్యవహారంలో ఇంకా క్లారిటీ రాలేదు. పరీక్ష మళ్లీ నిర్వహిస్తారా లేదా అనేది అంత తేలిగ్గా తేలే అవకాశం కనిపించడం లేదు. 23 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడిన రీటెస్ట్ అంశంపై నిర్ణయం ఆచితూచి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీట్ పరీక్షకు సంబంధించి నిగ్గు తేల్చాల్సిన అంశాలు కొన్నింటిని ధర్మాసనం గుర్తించింది. ఈ ఏడాది 720కి 720 మార్కులు వచ్చిన విద్యార్థులు మునుపెన్నడూ లేనంత పెద్ద సంఖ్యలో ఉన్నారు. వారిలో గ్రేస్ మార్కుల వల్ల ప్రయోజనం పొందిన వారు ఎంతమంది? ఒక సెంటర్లో పరీక్ష రాయడానికి రిజిస్టర్ చేసుకుని ఆ తరువాత పరీక్షా కేంద్రాన్ని దూరంగా ఉన్న మరో చోటకు మార్చుకుని ఎక్కువ మార్కులు పొందిన విద్యార్థులెందరూ? నీట్లో అసాధారణంగా ఎక్కువ మార్కులు పొంది ఇంటర్లో మాత్రం ఆ స్థాయిలో సామర్థ్యాన్ని చూపని విద్యార్థులు ఎందరు? ఒక సబ్జెక్టులో అసాధారణంగా ఎక్కువ మార్కులు పొంది మరో సబ్జెక్టులో అతి తక్కువ మార్కులు పొందిన విద్యార్థులెవరు? ఇవన్నీ తేల్చాలని సుప్రీం అంటోంది. అయితే పట్నాలో మాత్రం లీక్ అయిందని ప్రభుత్వం చెబుతోంది. ఆ ఒక్కచోట కూడా కేసు దర్యాప్తులో ఉంది. దీంతో ఇటు ప్రభుత్వంతో పాటు ఎన్టీఏ లీకేజ్ పెద్దగా లేదని, కొద్దిమందికే పరిమితమైందని రుజువు చేసే ప్రయత్నాల్లో ఉంటే ఈ విషయంలో అన్ని వివరాలు అంది స్పష్టతకు వచ్చాకే ఓ నిర్ణయానికొస్తామని సుప్రీం అంటోంది. పేపర్ లీకేజీ కొన్ని ప్రాంతాలకే పరిమితమై తప్పు చేసిన వారిని గుర్తించగలిగితే 23 లక్షల మందికి మళ్లీ పరీక్ష నిర్వహించాల్సిన అవసరం లేదని సుప్రీం భావిస్తోంది. ఇప్పటికైతే నీట్ గుజరాత్, బీహారు రాష్ట్రాలలో లీకైనట్టు తెలిసింది. దీంతో పరీక్షను రద్దు చేయాలని అనేక చోట్ల డిమాండ్లు వినిపిస్తున్నాయి. రద్దు చేస్తే కష్టపడి చదివిన విద్యార్థుల భవిష్యత్తు నాశనమవుతుందని కొందరు, రద్దు చెయ్యాల్సిందేనని మరికొందరు వాదిస్తున్నారు. ఈ వాదనలతో సుప్రీం దగ్గర 38 పిటిషన్లున్నాయి. ఈ పరిస్థితుల్లో సుప్రీం తీర్పు ఏ రకంగా ఉంటుందోననే ఉత్కంఠ ఏర్పడింది. ఒక పక్క భారత్లో వైద్య విద్య అందనిదిగా మారుతుంటే దాని ఎంట్రన్స్ కూడా విద్యార్థులకు జీవన్మరణ సమస్యగా మారడం ఆందోళనకరం. మన దేశంలో ప్రైవేట్ కాలేజీలో ఎంబీబీఎస్ చదవాలంటే కోటి రూపాయలకు పైగానే ఖర్చవుతుంది. దేశంలో ఉన్న మెడికల్ సీట్లలో 48% ప్రైవేటు కాలేజీల చేతుల్లోనే ఉన్నాయి. మిగిలిన సీట్లు ప్రభుత్వ కాలేజీలో ఉన్నాయి. ప్రభుత్వ కాలేజీలలో వైద్య విద్య తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. సబ్సిడీ రేటులో 2.5 లక్షలకే వైద్య విద్యను అందిస్తున్నాయి ప్రభుత్వ కాలేజీలు. మెడిసిన్ చదవాలనుకునే విద్యార్థులు ఇక్కడి ప్రైవేటు కాలేజీల్లో చదవడం కంటే తక్కువ ఖర్చయ్యే చైనా, ఉక్రెయిన్, రష్యా వంటి దేశాలకు వెళ్తున్నారు. ఇప్పుడు ఎంట్రన్స్ల లీకేజీతో ఇక్కడ పరీక్షల తంతుపైనే విరక్తి కలిగే పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పుడు నీట్ కౌన్సిలింగ్ వాయిదా పడడంతో ర్యాంకులు సాధించిన విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. నీట్ ప్రశ్నపత్రం లీక్ అయిన కొన్ని ప్రాంతాలలో 100కు 100% మార్కులు ఒకే పరీక్షా కేంద్రంలో పలువురికి వచ్చాయని, మరికొన్ని కేంద్రాలలో 95%కి పైగా మార్కులొచ్చాయని, అటువంటి చోట నీట్ పరీక్షను రద్దు చేసి అక్కడి వారికే మరోసారి నీట్ పరీక్షను నిర్వహించాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు. త్వరలోనే నీట్ కౌన్సిలింగ్ జరుగుతుందని ఆశలు పెట్టుకున్న విద్యార్థులు కౌన్సిలింగ్ వాయిదాతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి వెళ్లి లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఎక్కడెక్కడో కోచింగ్ తీసుకుని మంచి ర్యాంకు సాధిస్తే ఇప్పుడు ఆ విద్యార్థుల ఆశలు అడియాసలయ్యాయి. దీంతో తమ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందోనని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు సతమతమవుతున్నారు. తమ పిల్లలు కష్టపడి చదివి ర్యాంకులు సాధించారన్న ఆనందం కాస్త కూడా లేకుండా పోయింది. ఇప్పుడు నీట్పై అనేక వాదనలు వినిపిస్తున్నాయి. రద్దు చేస్తారని లేదా యథాతథంగా కౌన్సిలింగ్ కొనసాగిస్తారని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్త వస్తుండటంతో దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. ఎవరో చేసిన తప్పుకు తమ పిల్లలు బలవుతున్నారని పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల జీవితాలతో ఆటలాడుతూ నీట్ ప్రశ్నాపత్రాన్ని లీక్ చేసి అమ్ముకున్న వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. రాత్రనక పగలనక కష్టపడి పరీక్షలు రాసి ర్యాంకులు సాధించిన విద్యార్థుల జీవితాలను ప్రశ్నార్థకం చేసిన వాళ్లను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. ఇప్పుడు నీట్ కౌన్సిలింగ్ జరుగుతుందా, లేక నీట్ పరీక్ష దేశవ్యాప్తంగా రద్దవుతుందా, లేక ప్రశ్నాపత్రం లీకైన ప్రాంతాలలోనే మళ్లీ నిర్వహిస్తారా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ సుప్రీం తీర్పుపైనే ఆధారపడి ఉన్న అంశాలు. పేపర్ లీకేజీలు, పరీక్ష వాయిదాలు విద్యార్థులపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. భరించలేని ఒత్తిడిలో పడుతున్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ అనుకునే తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు ఇది మరింత పెద్ద సమస్య. ఇప్పటికైనా ఎన్టీఏలో లోపాలను సరిచేసి ఎంట్రన్స్ పేపర్లు లీక్ అవ్వకుండా నిర్వహించాలని, నీట్ యూజీ సమస్యను వీలైనంత త్వరగా తేల్చాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.